హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఏపీ ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే మహిళలకు అందిందండి. అదేంటంటే సూపర్ సిక్స్లో భాగంగా ప్రతి నెల పదహైదు వందలు మహిళ మహిళలకు ఆడబిడ్డ నిధి పథకం కింద ఇవ్వాలని అంటే సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. అదైతే త్వరలోనే ప్రారంభం కానుందండి. అంటే ఊరూరు పల్లె పల్లె సర్వే చేసి పట్టణంలో ప్రతి ప్రాంతంలోనూ సర్వే చేసి ఎవరైతే మహిళలు అర్హులో వారందరికీ ఈ పదహైదు వందల రూపాయలు ప్రతి నెల అందే విధంగా చెయ్యాలని నిర్ణయించారండి. సో కాబట్టి ఎవరైతే అర్హులో వారైతే రిజిస్ట్రేషన్ అయితే చేసుకోండి. త్వరలోనే మీకు ఖచ్చితంగా అంటే అది మీ ఇంటి దగ్గరికి వచ్చి చెప్తారు, ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, ఏమేం డాక్యుమెంట్స్ కావాలి అనే విషయం ఖచ్చితంగా అయితే మీకు చెప్తారండి. మీరు అంత అంతకు ముందుగానే సిద్ధంగా అయితే ఈ వీడియోలో చెప్పబడిన డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర అయితే ఉంచుకోండి. అంటే అప్పటికప్పుడు వెతికే కంటే ముందుగానే మనం భద్రపరచుకొని పెట్టుకుంటే అప్పుడు మనం వాటిని ఇవ్వడానికి చాలా ఈజీ అవుతుంది. కాబట్టి హడావిడిగా అంటే మీ దగ్గర కొన్ని డాక్యుమెంట్స్ అనేటివి ఉండవు, అవి చేపించుకొని ముందుగానే పెట్టుకుంటే అప్పుడైతే మనం ముందుగానే అప్లై చేయడానికి వీలుంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరైతే ఈ వీడియోలో చెప్పబడిన డాక్యుమెంట్స్ అన్నీ మీ దగ్గర ఉంచుకోండి. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. గవర్నమెంట్ నుంచి వచ్చే ఏ పథకాలైనా మీకు ముందుగానే తెలియజేస్తారు. సో కాబట్టి మన ఛానల్ని అయితే ప్లీజ్ అండి తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ప్రతి మహిళకు అంటే పెళ్ళైన ప్రతి మహిళకు పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు వర్తిస్తుందండి. ప్రతి నెల వీరికి అకౌంట్లో పద్దెనిమిది వందల రూపాయలు పదహైదు వందల రూపాయలు అనేది ఖచ్చితంగా పడుతుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన అంటే మహిళలకు మాత్రమే పడుతుంది. పెళ్ళి కాని వారికి అయితే పడదండి. పెళ్ళి పెళ్ళయి వారికి వివాహం అయి ఉండాలి. ఖచ్చితంగా పదహైదు వందల రూపాయలు అయితే పడుతుంది. పద్దెనిమిది ఏళ్ళు నిండిన తర్వాత వారికి పెళ్ళి కాకుంటే అంటే పెళ్ళి కాకుండా ఉండే ఆడపిల్లలకైతే పడదండి, పెళ్ళైన మహిళలకు మాత్రమే పడుతుంది. సో కాబట్టి వీటికి ఏమేమి అర్హ అర్హతలు అయితే ఉండాలి అనేది వీడియో ద్వారా తెలుసుకుందాం. ఆధార్ కార్డు ఆంధ్రప్రదేశ్లో మీరు ఉన్నట్టు గుర్తించి ఆధార్ కార్డు అయితే ఉండాలి. తరువాత రేషన్ కార్డు ఉండాలండి. రేషన్ కార్డులో ఏజ్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. మీకు పద్దెనిమిది ఏళ్ళు త పద్దెనిమిది ఏళ్ళ పైబడే ఉండాలి. యాభై ఎనిమిది యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉండాలి. ఇలా ఉన్నట్టయితే ఖచ్చితంగా మీరు అర్హులవుతారు. ఆ పదిహేను వందల రూపాయలకి ఆడబిడ్డ నిధి పథకం అనేది ఖచ్చితంగా మీకు వర్తిస్తుంది.
అలాగే మీ ఇంట్లో రేషన్ కార్డులో ఎవరైతే ఉంటారో అత్త కోడలు ఇద్దరు ఉంటే ఖచ్చితంగా ఒకరికి మాత్రమే వర్తిస్తుందండి. ఇది మాత్రం ఇద్దరికీ రాదు. ఈ ఆడబిడ్డ నిధి పథకం అనేది ఒక్కరికి మాత్రమే, ఆ రేషన్ కార్డులో ఆ ఇంట్లో ఉండే ఒక్కరికి మాత్రమే వస్తుంది. అంటే ముగ్గురు నలుగురు ఉంటే ఇద్దరికి ఇద్దరికి రావచ్చు. అంటే అందరికీ వస్తుందా అని అయితే చెప్పలేము. ఎందుకంటే ఈ చాలామంది పెన్షన్లు తీసేస్తున్నారు కాబట్టి ఈ పథకం అమల్లోకి వస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ పథకం అందజేయాలనే ఉద్దేశంతో పెన్షన్లు చాలామంది అంటే డూప్లికేట్గా వయసు లేకుండా ఇలా వితంతు ఒంటరి మహిళ కింద పెన్షన్లు దొంగ అంటే అవకతవకలు చేసి పెన్షన్లు తీసుకుంటూ ఉంటారు. అలాంటి వాళ్ళని అందరినీ తీసేసి వారికి ఆడబిడ్డ నిధి పథకం అనేది అమలు చేస్తున్నారు కాబట్టి చాలామంది అంటే సుమారుగా ఒక్క కోటి యాభై లక్షలుగా మంది పైగా ఈ పథకానికి అర్హులు కాబట్టి అందుకు కాబట్టి ఈ పథకం అందరికీ అందజేయాలి కాబట్టి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ మొత్తం పాటించి వారు ఎవరైతే అర్హులో వారికి మాత్రమే ఈ పథకం అందజేసే విధంగా చూస్తారు. అదే కాకుండా మీ మీ బర్త్ సర్టిఫికేట్ అంటే మీ బర్త్ సర్టిఫికేట్ లేకుంటే చదివి ఉండే వాళ్ళు టెన్త్ సర్టిఫికేట్లో మీ అంటే మీరు మీరు పుట్టిన తేదీ అనేది ఉంటుంది కాబట్టి మీకైతే అది అర్హత త్వరగా తీసుకుంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ డేట్ మార్చుకొని అంటే మీరు పుట్టిన తేదీని మార్చుకొని ఇట్లాంటి అర్హతలు పొందడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. అలా కాకుండా ఎవరైతే కరెక్ట్ డేట్ ఎవరైతే ఇస్తారో ఆ వారికి మాత్రమే ఈ పథకం అనేది చెందుతుంది. మీ mobile mobile number, Aadhaar card మరియు బ్యాంక్ బుక్కి లింక్ అయి ఉండాలండి. అలా లింక్.